ఒక పని ఎడతెగక ఒక పని చేయాలంటే మనకి కొద్దిసేపు కొంత ఆసక్తి ఉంటే సరిపోతుంది. ఎడతెగక చేయాలంటే ఎడతెగక చేయాలంటే ఆ పని కొరకు కాంక్ష ఉండాలి, తీవ్రమైన కోరిక ఉండాలి. మీరు మనము నిజంగా క్రీస్తు ప్రభువులాగా మార్చబడటానికి, ఆయన సంఘంగా సంపూర్ణంగా మార్చబడటానికి తీవ్రమైన కోరిక ఉంటే ఎడతెగక ఎడతెగక అపోస్తుల బోధ, అపోస్తుల బోధ ఎందును బోధలో నుంచి అటు ఇటు వెళ్ళపోకూడదు. కాడి కొంచెము బరువు అయింది అని చెప్పి కాసేపు పక్కన పెట్టేసి లోకానుసారమైన బోధల్లోనికి వెళ్ళిపోకూడదు. ఫ్రీ టైప్ బోధలు, తేలిగ్గుండే కాడులు. ఎప్పుడు శేఖరన్న ఎప్పుడో జోక్ చెప్తా ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్ గురించి. ఆ జోక్ ఏంటంటే, వాళ్ళ ఫ్రెండ్కి చదువుకునేటప్పుడు డిగ్రీలో ఉన్నప్పుడు దినాల్లో సువార్త చెప్పాడంట. సువార్త చెప్పి, అయ్యా వాళ్ళ ఫ్రెండ్తో సమ్ ఒక పేరు ఉంది, ఆయనతో చెప్పాడంట. చెప్పి నువ్వు కూడా యేసు ప్రభు నమ్ముకో, నువ్వు కూడా నమ్ముకుంటే అన్ని పరీక్షల్లో పాస్ అయిపోతావు. ఇంక అయ్యే కదా మనం చెప్పుకునేటప్పుడు మొదటి దినాల్లో మనకి తెలిసేది, ఏసై దగ్గరికి రా నీ రోగం బాగైద్ది, ఏసై దగ్గరికి రా నీ కష్టాలు తీరిపోతాయి, ఏసై దగ్గరికి రా నువ్వు పరీక్ష పాస్ అవుతావు. ఎంతోమంది పరీక్షలు పాస్ అవ్వాలని, ఉద్యోగాలు రావాలని ఏసై దగ్గరికి అలానే చెప్పాడంట. అంటే ఆయన ఒక్క మాట అన్నాడంట, శేఖర్ నేను గనక ప్రార్థన చేసుకుంటా ఈరోజు నుంచి, నేను గనక నాకున్న అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యానంటే గనక నేను సిలువ చేయించుకుంటా అన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈయన షాక్ అయ్యాడు. ఏం సిలువ చేయించుకుంటావయ్యా? అట్టే కాదు, అంటే అతను అన్యుడు, తెలియదు కదా, సిలువ చేయించుకుంటాను పెద్ద చెక్క చెక్క సిలువ ఏం చేయించుకుంటాడేమో అనుకుంటే అతనంట గోల్డ్ చైను గోల్డ్ సిలువ చేయించుకొని మెళ్ళ వేసుకుంటా అన్నాడు. గోల్డ్ సిలువ, బంగారపు సిలువ మెళ్ళ వేసుకోవటం తేలిక. యేసుక్రీస్తు ప్రభువారి కాడి సిలువ మోయటం తేలిక. పై పైన కొన్ని రకాలైనటువంటి పద్ధతులు, కొన్ని రకాలైన ఈజీ విధానాలు, బోధలు అనుసరించటం తేలిక. కానీ యేసయ్య చెప్పినటువంటి మాటకి లోబట్టం కష్టం.
అందుకనే చెప్పాడు, ఎవడైనను తన తండ్రినైనను తల్లినైనను తన భార్యనైనను పిల్లలైన తన ప్రాణంతో సహా విడిచిపెట్టి ఏం చేయాలంట, నా తన సిలువని ఎత్తుకొని నన్ను వెంబడించకుండా ఉంటే, సిలువ తీసేసి కాదు, సిలువ లేకుండా కాదు. చాలామంది సిలువలు ఇంట్లో పెట్టొచ్చారు. హల్లెలూయా. నిజమేనా? తెచ్చుకున్నారా? ఎవరు సిలువలు వాళ్ళు తెచ్చుకున్నారా? తెచ్చుకున్నారా? నిజంగా బల్ల దగ్గరికి వెళ్ళినప్పుడు తెలిసిద్ది, సిలువ తెచ్చుకున్నామా తెచ్చుకోలేదా. సిలువ ఏం చెప్పిద్దండి? సిలువ ఏం బోధిచ్చిద్ది? సిలువను చూసినప్పుడు మనకేం బోధ అర్థమవుతుంది? సమాధానము, ప్రేమ. చెప్పండి. సంతోషం లాస్ట్లో వద్దాంలే, అది లేదు. ఇవన్నీ లేకుండా, త్యాగము లేకుండా, నువ్వు మరణించకుండా, నువ్వు చావకుండా సంతోషం లేదు. క్షమించడం, చాలామంది క్షమించడం కష్టమైపోయింది. ఇంటి దగ్గర సిలువను, ఆ సిలువను ఇంటి దగ్గర పెట్టి వస్తారు. ఎవరు నాకు క్షమించడం కష్టమైపోయింది, అది ఇంటి దగ్గర పెట్టి వచ్చి దాన్ని మాత్రం టచ్ చేయరు. ఇక్కడ కూర్చున్నప్పుడు చాలా అన్ని రకాలుగా పాటలు ఉంటాయి, ఆరాధన ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, చక్కగా అన్నీ ఇంటా కూడా ఉంటాం, వాక్యాలు కూడా వింటుంటాం ఇక్కడ చక్కగా. కాకపోతే లేదు, మనస్సుని యమా కంట్రోల్ చేస్తూ ఉంటారు అనమాట. మైండ్ని ఎంత బాగా కంట్రోల్ చేస్తారంటే ఆ పాయింట్కి మాత్రం వెళ్ళనీరు, ఆ పాయింట్కి వెళ్ళనీరు. ఏ పాయింట్కి? ఏసయ్యా నువ్వు క్షమించాలి, నువ్వు క్షమించాలి, మనస్ఫూర్తిగా నువ్వు క్షమించాలని ఏదైతే మాట చెప్పాడో ఆ మాటకి సంబంధించి ఏ వ్యక్తి అయితే, ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ అక్కడికి మాత్రం మైండ్ పోనీయకుండా జాగ్రత్త పడుతూ సైకిల్ బ్యాలెన్స్కు దొక్కుతాం చూసారా, తీగ మీద దొక్కిన. ఎందుకంత కష్టం? క్షమించేస్తే పోలా? ఎందుకంత బ్యాలెన్స్గా అంత కష్టపడి మీరు ఎందుకు కంట్రోల్ చేసుకుంటున్నారు మైండ్ని? దానివల్ల నష్టమా లాభమా? నష్టం. నువ్వు ఒక కుళ్ళిపోయిందా, ఒక మంచి పదార్థంలో కలిసిపోయింది అనుకో, ఆ కుళ్ళిపోయింది తీయపోతే మిగతా పదార్థం అంతా చెడిపోయింది కదా. ఆ కుళ్ళిపోయిన దాన్ని నీ హృదయంలోంచి తీయలేదనుకో, నువ్వు పాడైపోతావు కదా. ఒక క్యాన్సర్ కణితి ఒంట్లో కనబడితే ఆ క్యాన్సర్ కణితిని ఇమ్మీడియట్గా ఏం చేయాలి? డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇమ్మీడియట్గా దాన్ని కట్ చేసేసి కోసి తీసి పారేయాలి. నొప్పి కలిగిద్ది, రక్తం వచ్చిద్ది, కుట్లు పడతాయి, అంటే శరీరం అంతా తినేసిద్ది అది. చాలామందికి ఇది ఇబ్బంది, చాలామందికి సమాధానం ఇబ్బంది, చాలామందికి ప్రేమ ఇబ్బంది. అందుకని సిలువలో తెచ్చుకోవడంలా సిలువ లేని క్రైస్తవుడు క్రైస్తవుడు కాదు. నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి క్షమించమని కూర్చోమ్మా, దేవుణ్ణి క్షమించమని అడిగేటప్పుడు నీకు గుర్తుకు రావట్లేదా? నీవు ఇతరుల అపరాధములను క్షమించిన ప్రకారముగా నీ అపరాధములు లేదంటే చెప్పండి, లేదంటే క్షమించబడ. ఈ మాట నువ్వు ప్రార్థన చేసేటప్పుడు గుర్తు రావటం లేదా? పోరాటం ఎలా వచ్చిద్ది? యాకోబు ఇజ్రాయేలుగా మార్చబడేటప్పుడే పోరాటం వచ్చిద్ది. ప్రార్థన చేసేటప్పుడు అయ్యా నా హృదయము లోపల ఇదిగో ఈ మురికుంది, ఈ కుళ్ళిపోయింది ఉంది, ఈ పనికిమాలింది, ఈ చేదుంది, ప్రభువా ఇది నేను తీయలేకపోతున్నాను, దీన్ని నాలోంచి తీసేయి ప్రభువా, ఇది అసమాధానంగా ఉంది, ఇది నా రక్తంలో కలిసిపోయింది, నా రక్తం పాడైపోతుంది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తం, మురికి రక్తం కాదు. యేసయ్య రక్తము నీలో ప్రవహిస్తూ ఉంటే నీకు అది తెలుస్తూ ఉంటది. ఏదైనా ఫారెన్ బ్లడ్ తీసుకొచ్చి మీకు ఎక్కిచ్చారనుకోండి, అంటే వేరే బ్లడ్ తీసుకొచ్చి మీ శరీరంలో ఎక్కించినప్పుడు డాక్టర్లు ఎంత జాగ్రత్త తీసుకుంటారు? ఊరిని దొరికింది కదా అని చెప్పేసి ఎక్కించి పారేశారనుకో చచ్చిపోతాం. మన బాడీకి అడ్జస్ట్ కాకపోతే. అందుకనే ప్రాబ్లం. యేసు క్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధ రక్తము నీలో ప్రవహించాల్సింది పోయి అది మలినమైనటువంటిది. ప్రభువా, ప్రసవ వేదన ఎక్కడ పడాలి తెలిసిన? ప్రభు పాదాల దగ్గర పడాలి. ప్రసవ వేదన ఎక్కడ పడాలి? పోరాటాలు ఎక్కడ ఉండాలి? పక్కనోళ్ళ మీద కాదు పోరాటాలు ఉండటానికి, పక్కనోళ్ళ మీద కాదు పోరాటం ఉండటానికి. ఎవరి మీద పోరాటం చేస్తావు నువ్వు? ఎవరి మీద యుద్ధం చేస్తావు నువ్వు? ఎవరి మీద నీ యొక్క ప్రతాపం చూపిస్తావు? యుద్ధము యెహోవాది, ఆయన మొదట దండెత్తి వచ్చేది నీ మీదకే. హల్లెలూయా.